అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచవ్యాప్తంగా లేవనెత్తిన టారిఫ్ల వివాదం ఈరోజు చైనాకు పెద్ద ఇబ్బందికరంగా మారింది. డొనాల్డ్ ట్రంప్ టారిఫ్లు విధించిన పలు దేశాలలో, సుమారు 70కి పైగా దేశాలలో దీనిపై చర్చ జరిగి అమెరికాతో ఈ అంశాన్ని చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని అందరూ భావించి అమెరికా ప్రభుత్వాన్ని సంప్రదిస్తే, చైనా మాత్రం అమెరికాతో అమీతుమీ తేల్చుకోవడానికి సిద్ధమైంది. ట్రంప్ విధించిన టారిఫ్లకు ప్రతీకారంగా తాము అదే స్థాయిలో టారిఫ్లు విధించడం ద్వారా చైనా తాను ట్రంప్కు లొంగేది లేదని ప్రకటించే ప్రయత్నము చేసింది. ఈ సందర్భంలో ఈ టారిఫ్ల విధింపు కారణంగా చైనా పరిశ్రమకు వచ్చే నష్టమేమీ లేదన్న మేకపోతు గాంభీర్యాన్ని చైనా ప్రదర్శించింది. అయితే చైనా నుండి వినవస్తున్న పలు వార్తలను మనం పరిశీలిస్తే, ట్రంప్ టారిఫ్లు విధించిన తర్వాత చైనా నుండి అమెరికాకు ఎగుమతి అయ్యే పలు వస్తువుల యొక్క ఆర్డర్లను రద్దు చేయడమో లేదా ఆ ఆర్డర్లను వాయిదా వేయడమో జరిగిందనేది ఈరోజు చైనా పరిశ్రమ వర్గాల మధ్య జరుగుతున్న చర్చ. తద్వారా ఎన్నో పరిశ్రమలలో భారీ స్థాయిలో, అంటే లక్షలాది డాలర్ల విలువైన వస్తువులు భారీ స్థాయిలో ఎగుమతి కాకుండా ఆగిపోయాయని, వీటిని ఏం చేయాలనో తెలియక అక్కడ ఫ్యాక్టరీలు ఉత్పత్తిని నిలిపివేశాయని, అంతేకాకుండా తమ ఫ్యాక్టరీలలో పనిచేసే వారికి సెలవులు ఇవ్వడము, తాత్కాలిక ఉద్యోగులను తొలగించడము చేస్తున్నాయనేది ఈ వార్తల యొక్క సారాంశం. అయితే చైనా ఈ వార్తలను ఖండిస్తూ ఉంది, మేకపోత గాంభీర్యాన్ని ప్రదర్శిస్తోంది అనేది అందరికీ తెలిసిందే. ఎందుకంటే చైనా అమెరికాకు అతిపెద్ద ట్రేడింగ్ పార్ట్నర్. అమెరికా నుండి చైనా దిగుమతి చేసుకునే వస్తువుల విలువ కంటే 3-4 రెట్ల ఎక్కువ విలువైన వస్తువులను చైనా అమెరికాకు సరఫరా చేస్తూ ఉంటుంది. అటువంటిది ఈ టారిఫ్ల కారణంగా ఆ వస్తువుల సరఫరా ఆగిపోతే ఆ సరఫరా మీద ఆధారపడ్డ ఎన్నో పరిశ్రమలు ఇబ్బందుల పాలు కాక తప్పదు. ఇది సాధారణమైన ఎకనామీ తెలిసిన వారెవరికైనా అర్థమయ్యే విషయం. అయినా చైనా ఈ విషయాన్ని అంగీకరించడం లేదు.
ఈ మొత్తం వ్యవహారంలో ఇప్పుడు చైనా అమెరికాలు కూర్చొని సామరస్యపూర్వకంగా ఈ టారిఫ్ల ఇబ్బందులను పరిష్కరించుకోకపోతే ఈరోజు చైనాలో ఏర్పడిన పలు పరిశ్రమలు తమ ఉత్పత్తులను అమ్ముకోవడానికి ఇతర దేశాల లేదా ఇతర ప్రాంతాల వైపు చూడాల్సిన పరిస్థితి దాపురిస్తోంది. ఇప్పటికే చైనాకు దగ్గరగా ఉండే ఈస్ట్ ఏషియా ప్రాంతంలో, అంటే ఆసియాన్ ప్రాంతాలలోని దేశాలలో చైనా ఉత్పత్తులు ఎక్కడ డంప్ చేయబడతాయో, తద్వారా తమ దేశంలోని పరిశ్రమలకు ఎక్కడ ఇబ్బంది తలెత్తబోతోందో అన్న ఆందోళన ఆయా దేశాల పారిశ్రామిక వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. ఒకవైపు అమెరికా అధ్యక్షుడు విధించిన టారిఫ్లను ఎలా ఎదుర్కోవాలని ఆలోచిస్తున్న ఈ దేశాలన్నిటికీ చైనా నుండి ఇష్టానుసారం అత్యంత తక్కువ ధరలకు డంప్ చేయబడే వస్తువుల యొక్క దిగుమతులను ఎలా నిలువరించాలనేది కూడా ఒక పెద్ద ప్రశ్నగా మారబోతోంది. ఇది ఆసియాన్ దేశాల్లోనే కాదు, ఆఫ్రికా, ఆసియాలోని ఇతరత్ర దేశాలలోనూ కూడా కొంతమేర ఆందోళన కలిగించే అంశం. ఎందుకంటే ఈరోజు చైనాలో ఉత్పత్తులు భారీ ఎత్తున జరుగుతాయి. ఆ ఉత్పత్తులు చైనా ప్రభుత్వ మద్దతుతో అతి తక్కువ ట్యాక్సేషన్తో, అత్యంత తక్కువ వడ్డీ మూలధనంతో చేయబడతాయి కాబట్టి వాటి యొక్క ధరలు తక్కువగా ఉంటాయి. ఆ ధరలతో ఆయా దేశాల్లోని స్థానిక పరిశ్రమలు పోటీ పడలేవు. అంటే ట్రంప్ సృష్టించిన ఈ టారిఫ్ల అల్లకల్లోలం ఈరోజు చైనా దేశంలోని పరిశ్రమలనే కాకుండా ఆ చైనా దేశపు ఉత్పత్తులు ఎక్కడ తమ దేశంపై వచ్చి పడతాయో, చైనా దేశాల ఉత్పత్తులను ఎలా అడ్డుకోవాలన్న సమస్యకు పలు దేశాల్లో దారితీసిందనడంలో ఏమాత్రం అవాస్తవం లేదు. అంటే రాజకీయ అంతర్జాతీయ నిపుణులు చెప్పేదాని ప్రకారం ట్రంప్ ఈ మొత్తం వ్యవహారాన్ని చైనా టార్గెట్గానే కెలికారని, రాబోయే రోజుల్లో చైనా అనుసరిస్తున్న విధానాలకు అడ్డుకట్ట వేయడంలో ట్రంప్ విజయం సాధిస్తారని, అయితే ఇందుకు కొంత సమయం పడుతుందని, ఈలోగా ఈ దేశాలలో ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికే ట్రంప్ తన టారిఫ్లను ఇతర దేశాలపై 6 నెలల పాటు వాయిదా వేశారని, ఈలోగా చైనా ఏం చేస్తోందో, చైనా యొక్క ప్రభావం ఇతర దేశాలు ఎలా ఎదుర్కొంటాయో, చైనా ఉత్పత్తులను తమ దేశంలోకి రానియకుండా ఎలా అడ్డుకుంటాయో, ఈ అన్నింటినీ చూడాలనే వేచి చూడాలనే ధోరణితో ట్రంప్ ఉన్నారని, అందుకనే 6 నెలల పాటు ఈ టారిఫ్ల అమలును వాయిదా వేశారనేది ఈరోజు నిపుణులు చెబుతున్న అంశం. ఏది ఏమైనప్పటికీ చైనాను టార్గెట్ చేసుకుని ట్రంప్ మొదలుపెట్టిన ఈ ఆర్థిక యుద్ధం, వాణిజ్య యుద్ధం ప్రపంచంలో ఎలాంటి పెనుమార్పులకు స్వీకారం చుట్టబోతోందో, ఏ ఏ దేశాలలో సంక్షోభానికి కారణం కాబోతోందో, అది కేవలం అమెరికా పరిశ్రమను కాపాడుతుందా లేదా చైనాలోని పరిశ్రమలను ఇబ్బందికి నెట్టి చైనాను కాళ్ళబేరానికి తీసుకొస్తుందా, చైనాను అన్ని దేశాల దృష్టిలో ఒక చెడ్డ దేశంగా నిలుపుతుందా, వేచి చూడాల్సిందే.